Bammagari Muchatlu welcome back to.
ఇది కూడా వేసావా?
దానికి వెయ్యాలి ఏడు.
ఏడు అమ్మ ఏడు ఇది ఈ అమ్మాయికి వేసి ఏడు.
అది ఇటీ అది ఇటీ ఒకరు. అంతే అంతే ఏడు అంటే ఇంకా కాదు, ఇటు రాకూడదు, ఇక్కడ ఇటు రాకూడదు. ఏడు అంటే ఇటు ఇంతవరకే ఉండాలి. సరిపోయిందిలే. ఇంకొక దానికి వేయాలేమో. ఇదిగో దీనికి వేసి ఉంది కదా, దీనికి ఒకదానికి వేయాలి. దీనికి ఇది తిరగేసినా దీనికి.
నేను పడతా. లే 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 అక్క.
ఇది దీని అమ్మ రావాలమ్మా ఎండి.
అందుకే ఆయన కొడతాడని అది నాకు సరిగా రాలేదని వదిలేసా.
కాయ.
ఎయ్ ఎయ్ ఎయ్
ఏంది
వాతాలు వేయటానికి
ఇక్కడ కాదు, ఇక్కడ కాదు, దీనికి ఇటు పక్క పడాలని సైడ్కి. అక్షయ్ ఆయన పేరు కింద ఉండాలని. అది సా సామ్రాజ్యం వెంకటలక్ష్మమ్మ. నీ పేరేంది పెద్దమ్మా?
మీరాది
మేరాబి సామ్రాజ్యం వెంకటలక్ష్మి. అమ్మాయి పేరు సుబ్బులు.
ఏమై పేరు? సుబ్బులు రావణ కమాలమ్మ.
సుబ్బులు రవణమ్మ. మే కమాలమ్మ గుర్తుంది నాకు, పదిహేను ఎకరాల్లోనే వచ్చేదిగా. పేర్లన్నీ గుర్తున్నాయి.
దాని అది గుర్తు వైర్ ఒకటి అమ్మ నాకు కొంచెం.
ఒకటంటే అన్ని ఒకటి అంటే
అన్నీ చుట్టాలు ఉన్నాయిలే.
మన నాకెట్ట పూసినా
నువ్వు తీసుకుంటావు ఇప్పుడు. లే అర్జున్.
మరి ఆడికి రావద్దు.
అది కొట్టాలిగా.
ఇది కుట్టాలి, ఇది కుట్టినాక అదొకటి వేయాలి ఇక.
కమాలమ్మా, ఎర్రమేరమ్మ కొట్టే వాళ్ళు ఎవరు లేరు ఇప్పుడు మీరల్లో.
కమాలమ్మ.
ఏంది?
ఎర్రమేరమ్మ మీద తగిలే వాళ్ళు మీరు ఎవరు చాలు.
బాబాయ్ కుట్టేసిపోదురా.
పొద్దునుంది
మూల పోయిందా?
పొద్దున చెప్పులే.
దాంట్లో అమ్మ దాంట్లో చాకు ఉంటుంది చూడమ్మా.
అదే అదేలే.
ఎక్కడమ్మా అందులో చాకు ఉంటుంది చూడమ్మా, కొంచెం అది పక్కన పెట్టమ్మా. తీయమ్మా.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కట్టు.
ఎందుకు ఇది ఉందిగా?
అది ఎక్కువ
ఇది మా పాతలే బాబాయ్.
ఇవి మీకు కొత్త కొత్తగా అనిపిస్తచ్చు.
కొత్త కొత్త కాదులే కానీ ఏమో ఇందులో కొత్త
యా ఎవరు చూ చేసి ఉండరు, చూసి ఉండరు మీరు.
అంటే ఇంకో దానికి కూడా వేయాలి.
ఆహా, ఎవరు చేయలే ఇప్పటికి ఎవరు చేయలే, ఇదే చూడటం.
అదే అదే
ఏంటిది?
ఫోన్లో ఇదే
ఫోన్లే.
వాళ్ళ పిచ్చి వాళ్ళకి ఆనందం అని.
ఎర్ర మెరక్కను బాగా అది అటు చూడు.
అబ్బా సూపర్. ఎయ్ బాగుంది. నువ్వు కూడా నువ్వు కూడా భలే వస్తుంది.
అటు అటు వెళ్ళావు.
వెయ్యి ఎయ్ ఎయ్ భలే వేసి
ఆమెకు అసలు రాదమ్మా.
ఒక్క స్టెప్ భలే వేసింది.
నీకు అవి వస్తాయట దాంట్లో డబ్బులు, ఏ ఉట్టిది కాదు.
నాకెందుకు, ఆమె ఆమెకు వచ్చేసారులే.
నువ్వేస్తే కదా వచ్చేదానికి. ఆమెకి బాగా నిన్న వేయలే డాన్స్.
తిప్పు ఒకరు ఉన్నాడు.
అసలు నాకు అది ఎట్లా అనేది కూడా తెలియదు.
అబ్బో నిన్న వేసావులే, రమణ గారు వింటాడేనా ఇంది ఇప్పుడు. నిన్న ఇలా పాట పాడతా వేసావు, పాట పాడతా వేయి, వీడియో భలే వస్తుంది.
వేసిందిలే వేసింది పట్టండి.
నాడు కొట్టనీయమా?
కొడతారు నాన్న.
అది కుట్టేది, అది కుట్టే నువ్వు ఏమైంది?
ఒక్క స్టెప్ వచ్చింది. ఇది నాకు కుదరలేదు అందుకు, ఇది నాకు చేతకాలి, నువ్వే కుట్టాలి. ఇది
ఆహాయా, ఫస్ట్
కుట్టేది వంకర
వంకర పోయింది,
ఏడి వంకరకు వచ్చింది.
పోతే పోయింది, కుట్టేసి.
రావటం లేదు సరిగా.
కాయలు ఇట్ట ఇట్ట అనకుండా ఇట్ట ఇట్ట అనాలి.
మనుషులు అన్నది అవతలేరు.
అప్పుడు ఇది కుట్టని పని.
ఇంకా మరి కుట్టు.
ఇదిగో కుట్టేసి నేను ఎర్ర పడిపోతుంది.
ఎయ్ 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 ఎయ్
నువ్వు ఫస్ట్ నుంచి సరిగ్గా కుట్టపోతే ఎట్ట? అట్ట అనాలి కాయలని. అప్పుడు
నువ్వు బస్తా వేసేటప్పుడు
వంకర వచ్చింది అది.
ఆ కుట్టేటప్పుడే ఎడిమేసింది.
వంకర వచ్చేది ఏంది
అట్లా వస్తుంది, అట్లా ఆగకుండా.
మా నిమ్మకాయలు బస్తాలండి ఆటోలో పోతున్నాయి మార్కెట్కి,
అమ్మా? అవిగమ్మా, అవి మొత్తం దాంట్లో మొత్తం
మార్కెట్ పోతున్నాయండి. ఎంత కష్టపడుతున్నామండి, రైతులకి ఏమీ లేదు, జీరో తప్పితే.
వేసేసి ఒక పక్కన అది కూడా పెట్టేసి మార్క్ వేసేది కూడా పెట్టమ్మా ఒక పక్కన.
అయ్యో ఇంకా బత్త నువ్వు లాగితే కాదు, మేము బత్త తెచ్చేది.
పట్టు పట్టు.
నిన్నే పొద్దు ఊపిస్తున్నావు నువ్వు.
ఉండు అది లాగు.
నేనేం చేసినా?
ఏంది ఈ బస్తా కదా?
ఇవన్నీ కొట్టాల్సింది.
ఆయన ఏం చేశాడు కుడతంటే?
కాదు, అది ఆ బస్తా సరిగా లాగితే సరిగా లాగ.
అదిగో దబరం, అదిగో దబరం బాబాయ్. అల్లి.